Bigg Boss season eight winner ఎవరో మరికొద్దిసేపట్లో తెలియబోతుంది. ఈవెంట్ అన్నపూర్ణ స్టూడియోలో జరుగుతుంది. బట్ ఇప్పుడైతే అన్నపూర్ణ స్టూడియో చుట్టూ పోలీసుల భద్రత అయితే పెంచడం జరిగింది. ఎందుకంటే గత సీజన్లో జరిగినటువంటి వివాదాస్పద పరిణామాల దృష్ట్యా పోలీసుల భద్రత అన్నపూర్ణ స్టూడియో చుట్టూ పెంచడం జరిగింది. గతంలో గీతూ రాయల్ కారు బద్దలు కొట్టడం కానీ, అదేవిధంగా అమర్దీప్ కారును బద్దలు కొట్టడం కానీ, ఇటువంటి చిలుకు పలుకు గొడవలు జరిగినాయి కాబట్టి అన్నపూర్ణ స్టూడియో చుట్టూ పోలీసు భద్రత అయితే పెంచడం జరిగింది. అదేవిధంగా రీసెంట్గా మనం అల్లు అర్జున్ గారి ఇన్సిడెంట్ కూడా చూసాం. ఫ్యాన్స్, సినిమా అభిమానులు అయితే కానీ, లేకపోతే ఇలాంటి సోషల్ మీడియాలో సెలబ్రిటీస్ కానీ ఎక్కడైనా ఈవెంట్లు పెడతా ఉంటే బీభత్సం కింద జనం వచ్చేసి అక్కడ క్రౌడ్ ఫుల్లింగ్ అని బాగా ఎక్కువ జరిగిపోయి గొడవలు అవి చెలరేగే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి పోలీస్ శాఖ అయితే దీని మీద ముందుగానే చర్యలు తీసుకుంది. అక్కడ Bigg Boss season eight episode complete అయ్యేంత వరకు పోలీసులు భద్రత కల్పించనున్నారు. అదేవిధంగా బిగ్ బాస్ షోని అభిమానించే చాలామంది అభిమానులు ఆ బిగ్ బాస్ సెట్ దగ్గరికి రావటం, అక్కడ వీడియోలు తీసుకోవటం, వాళ్ళు ఎవరైతే విన్ అయ్యారో వాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు వాళ్ళని వీడియోలు తీసుకోవటం, వారికి కంగ్రాసులు తెలపడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ ఆ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత జరుగుతుంది. కాబట్టి అక్కడ ఎటువంటి అల్లర్లు చెలరేగకుండా ఉండటానికి పోలీస్ శాఖ అయితే కట్టుదిట్టమైన భద్రతలు ఏర్పరిచాయి. ఎందుకంటే లాస్ట్ సీజన్లో చాలా పెద్ద ఇష్యూ అయిపోయింది. పల్లవి ప్రశాంత్ కూడా అప్పుడు విన్ అయిన తర్వాత కొంచెం హడావిడి చేసి బయట రచ్చ చేయడంతో పోలీసు వాళ్ళు ఆ తర్వాత కేసు పెట్టి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు అటువంటి హడావిడిలు ఏమీ లేకుండా విన్ అయిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సైలెంట్గా బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు పంపించేటట్టు పోలీసులు ఏర్పాట్లు చేయడం జరిగింది.